Acharya N G Ranga విశ్వవిద్యాలయం వారి మరి పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చర్లో అడ్మిషన్స్ కొరకు మరి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా దర్శిలో పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చర్లో మరి భర్తీ చేయడానికి కూడా మరి అనుమతి ఇవ్వడం జరిగింది. కనుక ఈ ప్రకాశం జిల్లా దరిదాపుల్లో ఉన్న మరి క్యాండిడేట్స్ యొక్క పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చర్కి మరి అప్లై చేసుకోవచ్చును. దీనికి అర్హత టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండాలి. ఇంటర్మీడియట్ ఉన్నవారైతే ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వారు దీనికి అర్హులు. అదే రీతిగా టెన్త్ క్లాస్ పాస్ అయి ఉన్నట్లయితే దీనికి మీరు అప్లై చేసుకోవచ్చు. మరి మా యొక్క website W W W dot A N G R A U ANGRAU dot A C dot in. మరి ఈ యొక్క వెబ్సైట్లో మరి జూన్ ఒకటవ తేదీ నుంచి జూన్ ముప్పై ఒకటవ తేదీ ముప్పైవ తేదీ వరకు కూడా మరి అప్లికేషన్స్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న తర్వాత అక్కడ మరి వారు కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. లాంఫామ్ గుంటూరులో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో మరి కౌన్సిలింగ్ ద్వారా ఎంపిక చేయడం జరుగుతుంది. కనుక మరి ఇది గవర్నమెంట్ పాలిటెక్నిక్ కనుక బాగా మెరిట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే దీంట్లో అవకాశం లభిస్తుంది. ఇంకా ఫర్దర్గా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే మా యొక్క office principal scientist and head వ్యవసాయ పరిశోధనా స్థానం దర్శి. మరి ఇక్కడ మేము ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం నాలుగు వరకు ఈ యొక్క పాలిటెక్నిక్ ఆఫ్ అగ్రికల్చర్లో మేము అవైలబిలిటీలో ఉంటాము. మీరు సందేహాలు ఉన్నట్లయితే నివృత్తి చేసుకోవచ్చు.